నమస్తే అండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. వేసిన బాణం పోయిన కాలం తిరిగి రాదంటారు, నిజమే కదా. రోజులు గడుస్తూ ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ వస్తూనే ఉంటుంది. కొత్త సంవత్సరం వచ్చిందని మనం కూడా మనకి నచ్చినట్టుగా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకుంటాం. నేను డబ్బుకి ఎంత వాల్యూ ఇస్తానో టైంకి అంతకంటే వాల్యూ ఇస్తానండి. ఎందుకంటే పోగొట్టుకున్న రూపాయిని ఎలా అయినా సంపాదించవచ్చు, కానీ పోయిన కాలాన్ని సంపాదించలేం కదా. ఇంత విలువైన ఈ డబ్బుని, ఈ టైంని నేను ఎలా మేనేజ్ చేస్తానో, ఇంకా ట్వంటీ ట్వంటీ త్రీలో నేను ఏం సంపాదించానో, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంకా నన్ను నేను ఎలా బెటర్ చేసుకోవాలనుకుంటున్నానో, నా ప్లానింగ్ ఏంటనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఠాగూర్ మూవీ సాంగ్ మీకు గుర్తుండే ఉంటుంది, కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలిరా రఫ్ ఆడాలి అని. అందులో ఒక చిన్న పాయింట్ ఉంటుంది, ఈ చరిత్రలో మన కోసము పేజీ ఉండాలి అని. ఒక పేజీ మన కోసము ఉండాలి అంటే ముందు మనకు ఉండాల్సింది క్రమశిక్షణ. అంటే స్కూల్లో పిల్లల్లాగా నోటి మీద వేలేసుకుని ఉండడం కాదు, మనం చేసే ప్రతి పని ఒక పద్ధతిగా, శ్రద్ధగా, ఇష్టంగా చేసినప్పుడే ఆటోమేటిక్గా క్రమశిక్షణతో పాటు మంచి సక్సెస్ కూడా వస్తుంది. ఇవన్నీ నేను ఎంతో కొంత ఫాలో అవుతాను కాబట్టే ఈ యూట్యూబ్ పుణ్యమా అని నాలుగు గోడల మధ్య ఉండి వంటింట్లో గడిపుకుంటూ ఉండే నేను ఈరోజు నేను తెలుసుకున్నవి, నేను నేర్చుకున్నవి మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. నేను చదువుకున్నది ఎయిత్ అయినప్పటికీ నాకు ఎవ్వరి హెల్ప్ లేకుండా నేను ఒక యూట్యూబ్ ఛానల్ని రన్ చేసుకోగలుగుతున్నాను అంటే జీవితంలో ఏదో ఒకటి చెయ్యాలనే ఒక పట్టుదల. నాకు ఖాళీగా ఉండడం అంటే అస్సలు ఇష్టం ఉండదండి. నా పెళ్ళైన కొత్తలో మా పరిస్థితి అస్సలు బాగాలేదండి. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాము. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలి అనిపించేది, కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు ఏమి చేయడానికి వీలు కాలేదు. కానీ పిల్లలు స్కూల్లో వేసిన వెంటనే నేను బట్టల వ్యాపారం చేశాను. అంటే ఓ ఐదు వేల రూపాయలతో cotton saris, daily wear saris లాంటివి తెచ్చి ఊర్లోనే ఇంటి దగ్గరే అమ్మేదాన్ని. అందులో అంతగా సక్సెస్ రాలేదు. పల్లెటూరు, పైగా ఇంటి దగ్గరే అమ్మడం వలన ఎవరూ తీసుకునేవారు కాదు. ఆ తర్వాత హెయిర్ కంపెనీలో వర్క్ చేశాను. ఇది కూడా ఊర్లోనేనండి. ఓ పది మంది ఆడవాళ్ళం కలిసి చేసేవాళ్ళం. నేను మా ఇంట్లో వాడే గ్రైండరు ఆ పనికి వెళ్ళొచ్చిన డబ్బులతోనే కొనుక్కున్నానండి. తర్వాత ఎండాకాలం అంతా గవర్నమెంట్ ఉపాధి హామీ పథకం పనికి వెళ్ళేదాన్ని. ఆ పనికి రోజుకి నూట యాభై రూపాయలు వచ్చేవి. అలా వచ్చిన డబ్బులతో ఇయర్ రింగ్స్ కొనుక్కున్నాను. వాటితో పాటు ఇంట్లో నాటుకోళ్ళను పెంచుతాను. అవి అమ్మిన డబ్బులతో పట్టీలు కొనుక్కున్నాను. ఇవన్నీ కాదు, నాకంటూ ఏదో ఒక టాలెంట్ ఉండాలి, ఏదో ఒక వర్క్ నేర్చుకోవాలని టైలరింగ్ కూడా నేర్చుకున్నాను. టైలరింగ్ అయితే చాలా బాగా నేర్చుకున్నానండి. కానీ మేముండేది విలేజ్ కాబట్టి ఎవరి బ్లౌజ్ వాళ్ళే కుట్టేసుకుంటారు. పైగా మా ఊర్లో టైలర్స్ కూడా ఎక్కువేనండి. అందుకే నాకు వర్క్ ఉండేది కాదు. పోనీ బయటకు వెళ్ళి టైలరింగ్ షాపుల్లో పీస్ వర్క్ అయినా చేసుకుందామంటే మా వారు బయటకు పంపించేవారు కాదు. ఉపాధి హామీ పనికైనా మా వారితో మా అత్తయ్యతో కలిసి వెళ్ళేదాన్ని. వాళ్ళు ఉంటేనే ఆ పనికి వెళ్ళేదాన్ని, వాళ్ళు లేనప్పుడు నేను వెళ్ళేదాన్ని కాదు. అలా ఎన్నో రకాలుగా ట్రై చేసి చేసి లాస్ట్కి ఈ యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశానండి.
మీకు నా టైం ఎలా మేనేజ్ చేసుకుంటానో చెప్తానన్నాను కదండి. వంట చేసేటప్పుడు తక్కువ టైంలో ఎక్కువ పనులు ఎలా చేసుకుంటానంటే, స్టవ్ మీద ఉల్లిపాయ ముక్కలు పెట్టాను కదండి. మంట కొంచెం సిమ్లో పెట్టి అవి లైట్గా వేగేలోగా కర్రీలోకి మసాలా నూరుకుంటున్నాను. ఈ మసాలా నూరుకునేటప్పుడు ఫస్ట్ నేనేం చేస్తానంటే వెల్లుల్లి రేకల్ని పత్రంతో కొంచెం కచ్చాపచ్చాగా నూరుకొని వెల్లుల్లికున్న తొక్కల్ని తీసేస్తే చాలా సులువుగా తొక్కలు వచ్చేస్తాయి. అలా తీసుకున్న తర్వాత జీలకర్ర, లవంగాలు, యాలకులు వేసి బాగా నూరిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసి నూరుతాను. నేను అది చేశాను, నేను ఇది చేశాను అని మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనం ఏం చేసినా ఏం చెయ్యాలనుకుంటున్నా అది వయసులో ఉన్నప్పుడే, ఆరోగ్యంగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. మన పెద్దవాళ్ళు అంటుంటారు కదా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో అని. పైగా రెక్కాడితేనే గాని డొక్కాడని జీవితాలు. మధ్యతరగతి కుటుంబాల్లో ఉండే సమస్యల్ని, కష్టాల్ని అద్భుతంగా చూపించిన అమ్మో ఒకటో తారీఖు మూవీలో ఎల్బి శ్రీరామ్ గారు మెయిన్ రోల్గా యాక్ట్ చేసిన ఈ మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది, బుర్ర నిండా ఆశలు, ఇంటి నిండా కష్టాలు, పెరిగిన ధరలు, తరగని బాధలు అని. ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఆ ఇంటి యజమానిపై ఆధారపడే కుటుంబం ఎప్పటికీ బతుకు జట్కా బండిలాగే ఉంటుంది. ఒక మధ్యతరగతి కుటుంబం ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో ఆ మూవీ చూసి చాలా నేర్చుకోవచ్చండి. నేను మాత్రం శుభలగ్నంలో ఆమని గారిలాగా పొరుగింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, ఎదిరింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగ నట్ర టీవీ కట్ట కొనుక్కున్నారు, మనకు మళ్ళీ ఎవరు ఉన్నారు, ఉసూరంటూ ఇలా ఎన్నాళ్ళు మన బతుకేమో ఇటా తగలబడింది, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది అని మా వారిని నేనేమి బాధ పెట్టనండి. నా వంతుగా నేను కష్టపడతాను. నాకు ఏమున్నా లేకున్నా నెత్తిన పెట్టుకు చూసే మొగుడు నాకు ఉన్నాడు అని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఓకేనండి, మసాలా నూరుకొచ్చేలోగా ఆనియన్ ఫ్రై అయ్యింది. ఆనియన్ ఫ్రై అయ్యాక టమాటా వేసాను. టమాటా మగ్గేలోగా బంగాళదుంప కట్ చేసుకుంటున్నాను. బంగాళదుంప కూడా వేసి అవి మగ్గేలోగా వంకాయల్ని కూడా కట్ చేసుకుంటాను. ఇంతకు ఏం కర్రీ చేస్తున్నాను అనుకుంటున్నారా? బంగాళదుంప వంకాయ బఠానీ మసాలా కర్రీ అండి. మొన్న థర్స్డే వీడియోలో సిరి బఠానీ వచ్చింది కదండి. కూరగాయల్ని కూడా తెచ్చి వాష్ చేశాను, మీకు చూపించాను కదా. ఇప్పుడు వాటితోనే ఈ వంట చేస్తున్నానండి. కూరగాయల్ని కట్ చేసుకునేటప్పుడు పక్కన ఆల్రెడీ వాడేసిన ఒక గిన్నె కానీ ప్లేట్ని కానీ పెట్టుకొని కూరగాయల వేస్ట్ అంతా ఆ గిన్నెలో తీసుకొని మా పెరట్లో కిచెన్ వేస్ట్ కోసం పెట్టుకున్న కుండలో వేస్తాను. కిచెన్ కంపోస్ట్ మొక్కలకి మంచి ఆరోగ్యాన్ని బలాన్ని ఇస్తాయి కదా, అందుకే కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ తయారు చేసుకుంటాను.
దీని గురించి ఆల్రెడీ నా కిచెన్ టూర్ వీడియోలో కూడా చెప్పానండి. నా కిచెన్ టూర్ వీడియోలో నేను వాడే స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ కలెక్షన్ని కూడా చూపించాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నేను నా కుక్వేర్ మొత్తం మిషన్ కుట్టేటప్పుడు సేవ్ చేసుకున్న డబ్బులతో ఒక్కొక్కటి డబ్బులు దాచుకొని ఆఫ్లైన్లోనే కొనుక్కున్నానండి. నాకు ఆన్లైన్ షాపింగ్పై అంత అవేర్నెస్ లేదండి. అందుకే బయటకు వెళ్ళినప్పుడు నాకు నచ్చినవి చూసి కొనుక్కుంటాను. బంగాళాదుంప మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంతసేపు ఫ్రై చేశాను. అసలు అల్లం వెల్లుల్లి పేస్టు ఫస్ట్ వేయాలి, కానీ ఒకవైపు వీడియో మరోవైపు వంట చేయటం కదా, మర్చిపోయాను. యూట్యూబ్ వీడియోస్ తీసుకునే వాళ్ళ కష్టాలు ఇలా ఉంటాయి అన్నమాట. అవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత బఠానీ, వంకాయ వేసుకొని ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత సరిపడా నీళ్లు వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే కర్రీ అయిపోయినట్టే. ఇలా ఈ కూర ఉడికేలోగా తర్వాత ఏ పని అయితే చేద్దాం అనుకుంటానో ఆ పని చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటాను. ప్రస్తుతానికి ఇప్పుడు ఒక డ్రెస్ కుడదాం అనుకుంటున్నాను కాబట్టి మిషన్పై కుట్టవలసినవి కట్ చేసుకొని రెడీగా ఉంచుకుంటాను. కర్రీ అయిపోవచ్చిందండి. నేను ఇంట్లో పని చేసుకునేటప్పుడు కానీ ఇలా వంట చేసుకునేటప్పుడు కానీ టీవీ ఆన్ చేసుకొని నాకు నచ్చిన మ్యూజిక్ని కానీ ఇన్స్పైరింగ్ స్టోరీస్ని కానీ మోటివేషన్ వీడియోస్ లాంటివి కానీ పెట్టుకొని అవి వింటూ హ్యాపీగా నా వర్క్ నేను చేసుకుంటానండి. దీనికోసం నేను సౌండ్ బార్ కొనుక్కొని బయట గుమ్మానికి ఫిక్స్ చేయించుకున్నాను. ఇది ఎందుకు కొనుక్కున్నానంటే మా ఇల్లు రోడ్డు పక్కనే ఉంటుంది కదా, ట్రాఫిక్ సౌండ్కి టీవీ సౌండ్ లోపల నుంచి బయటకు సరిగా వినిపించదు. అందుకే సౌండ్ బార్ కొనుక్కున్నాను. పైగా కూర్చొని చూసే కంటే పని చేసుకుంటూ వింటే టైం కూడా వేస్ట్ కాదు, పనికి పని అయిపోతుంది, టైంకు టైము సేవ్ అవుతుంది కదా. సంక్రాంతికి రెండు డ్రెస్సులు కుట్టుకుందామని ఈ రెండు డ్రెస్సులు కటింగ్ చేసుకున్నాను. ఈ రెండు డ్రెస్సులు నాకు దివాళీకి గిఫ్ట్స్గా ఇచ్చారండి. దివాళీ గిఫ్ట్ వీడియో చేసినప్పుడు ఈ డ్రెస్సులు మీకు కూడా చూపించాను కదా, అవేనండి ఇవి. ఈ రెండు కట్ చేసుకొని ఉంచుకున్నాను, ఎప్పుడు ఫ్రీ టైం ఉంటే అప్పుడు కుట్టుకుందామని. నేను డబ్బులు ఖర్చు పెట్టే విషయానికి వస్తే నాకు ఏవి ఎంతవరకు అవసరమో అవి మాత్రమే కొంటానండి. ఇక టైం విషయానికి వస్తే టీవీ సీరియల్స్ చూసుకుంటూనో ఫోన్లో రీల్స్ చూసుకుంటూనో అయితే నా టైం వేస్ట్ చేసుకోనండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ అయితే అందులో ఫోర్ మంత్స్ శాలరీ కూడా తీసుకున్నానండి. సముద్రం అందరికీ ఒకటే, కానీ కొందరికి చేపలే కనిపిస్తాయి, కొందరికి అలలే కనిపిస్తాయి, ఇంకొందరికి కాళ్ళు తడుస్తాయి, ఇంకొందరు స్నానాలు చేయగలుగుతారు. సముద్రం లోతు చూడగలిగితే ముత్యాలు రత్నాలు లాంటివి ఎన్నో అమూల్యమైనవి దొరుకుతాయి. అవి సాధించాలంటే కృషి పట్టుదల ఉండాలి. పంచదారను ఉప్పును కలిపేసిన చీమలు ఉప్పును వదిలేసి పంచదారను మాత్రమే తీసుకువెళ్తాయి. నేను కూడా అంతేనండి. నా జీవితంలో నాకు కావలసినవి సాధించడానికి నన్ను నేను ఎప్పుడూ బెటర్ చేసుకుంటూనే ఉంటాను. ఇవన్నీ మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే న్యూ ఇయర్ స్టార్ట్ అయింది కదండి. గతాన్ని వదిలేసి ఈ రోజు నుండైనా మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారో, ఏం సాధించాలనుకుంటున్నారో దానికోసం గట్టిగా ప్రయత్నించండి. మీలో వచ్చిన ఆ మార్పు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మంచి సక్సెస్ వచ్చేలా చేస్తుంది. మీలో చాలామంది నా ఇంట్రడక్షన్ వీడియో దగ్గర నుండి ఈ వీడియో వరకు కూడా నన్ను ఎంకరేజ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అందుకేనండి మీ అందరి కోసం మీ క్షేమాన్ని కోరుకుంటూ ఈ వీడియో న్యూ ఇయర్ స్పెషల్గా చేశాను. మీ జీవితంలో మీరు అనుకున్నది సాధించలేకపోతున్నప్పుడు మిమ్మల్ని చిన్నచూపు చూసి ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వాళ్ళు మిమ్మల్ని అన్న ప్రతి మాట ప్రతి క్షణం గుర్తు చేసుకుంటూనే ఉండండి. నిజంగా మీకు సాధించాలని ఏ మాత్రం కసి పట్టుదల ఉంటే ఖచ్చితంగా సాధిస్తారు. ఇది నా విషయంలో నాకు బాగా వర్కౌట్ అయిందండి. మీకు కూడా వర్కౌట్ అవుతుందేమోనని చెప్తున్నాను. మరొక్కసారి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి, నమస్తే.